రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ముఖ్యంగా ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ప్రతి ఆటంకము, అపాయము, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉంటూ మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో, అవిధేయతగా నడుచుకున్నామో, దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మమ్మను క్షమించండి, మీ రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరచండి. అయ్యా, మిమ్మును సేవించిన మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మడల కృప చూపుతున్న దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. నిజమే దేవా, ఈనాడు మా పరిస్థితులలో ఏదైనా మార్పు వచ్చిందంటే మమ్మను విడిచిపెట్టేవారు ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. ఈనాడు ప్రవ్వా, సొంత తల్లిదండ్రులే కన్న పిల్లల్ని విడిచిపెడుతున్నారు, పిల్లలే తల్లిదండ్రుల్ని పట్టించుకోవడం లేదు, భర్త భార్యను, భార్య భర్తను విడిచిపెడుతున్నారు. ఈ రీతిగా దేవా, ప్రేమ కనికరములు లేని వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, ఒకరినొకరు విడిచిపెట్టడానికి సిద్ధమైన మనసు కలిగి ఉంటున్నారు, ఒంటరి జీవితాలను అనుభవిస్తున్నారు దేవా. దయచేసి ప్రవ్వా, నీ బిడ్డలైన వారందరినీ మీరు మార్చండి దేవా. అయ్యా, మారు మనసును దయచేయండి. ప్రతి ఒక్కరిలో ప్రేమ, సఖ్యత, సంతోషం, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను విడిచిపెట్టని దేవుడోగా, ఎడబాయని దేవుడోగా, మమ్మను మర్చిపోని దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. నిత్యము మమ్మను ఆశీర్వదించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, మీ కృపా మహిమకు కీర్తి కలుగునట్లుగా జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తు చేత మమ్మను ఏర్పరచుకున్న దేవుడో తండ్రి, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా అక్కరలు అవసరతలు తీర్చే దేవుడో తండ్రి. అయ్యా, మీ మహిమైశ్వర్యం చొప్పున మా ప్రతి కొరతలన్నిటి తీర్చే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ధనవంతుడైన మీరు మా నిమిత్తమై దరిద్రునిగా చెయ్యబడ్డారు దేవా. గొప్ప దేవుడవైన మీరు మా నిమిత్తమై హీనునిగా చెయ్యబడినారు తండ్రి. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మీ జాలి, దయా, కనికరాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఎంత సంపాదించినా ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని, వారి సంపాదనంతా వృధా అవుతుందని, కుటుంబంలో ఎన్నో అక్కరలు, అవసరతలు, కొరతలు కలిగి ఉంటున్నామని బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా అయ్యా వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా బిడ్డల కష్టార్జితాన్ని మీరు దీవించండి తండ్రి. వారి జీతాన్ని హెచ్చించండి దేవా. మీ మంచి ధననిధిని తెరచి బిడ్డల ఆర్థిక కొరతలన్నిటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా అత్యధికంగా ఆశీర్వదించే దేవుడవు, క్రమక్రమంగా అభివృద్ధి పరిచే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అప్పు బాధల నుంచి రక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. అయ్యా గర్భం సమయంలో అనేక అనారోగ్యాలకు గురవ్వకుండా బిడ్డలందరినీ మీరు కాపాడండి, భద్రపరచండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు ఎంతో మంది రోగులుగా, వ్యాధిగ్రస్తులుగా, అనారోగ్యాలతో బాధపడుచుండగా, లేవలేని స్థితిలో ఉంటుండగా అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు ప్రవ్వా మిమ్మల్ని సేవించే బిడ్డలు ఎంతో మంది అనేక సమస్యలతో బాధపడుచున్నారు దేవా. ఎన్నో శ్రమల మధ్య కృంగిపోతున్నారు ప్రవ్వా. అనేక విధాలుగా శోధనలను ఎదుర్కొంటున్నారు, కష్టాల పాలవుతున్నారు తండ్రి, నష్టాలను అనుభవిస్తున్నారు దేవా, అపజయాలను ఎదుర్కొంటున్నారు. అయ్యా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇబ్బందుల నుండి, ఇరుకుల నుండి మీరే వారిని రక్షించండి దేవా. అయ్యా నిందలను, అవమానాలను భరిస్తూ అయ్యా కన్నీరు కార్చే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ద్వేషించబడుతున్న స్థితిలో వ్యతిరేకతలకు గురవుతున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు చెప్పుకోలేని సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు కనికరించండి. పంచుకోలేని బాధల మధ్య కృంగిపోతున్న వారిని మీరు లేవనెత్తండి దేవా. భర్తను బట్టి భార్య, భార్యను బట్టి భర్త, అత్త మామలను బట్టి ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో బాధకు గురవుతుండగా ప్రతి ఒక్కరి బాధను మీరు తీర్చండి. వారి దుఃఖాన్ని తీసివేయండి, సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో నిన్ను సేవించే బిడ్డలు నిరుద్యోగులుగా ఉండకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా ప్రతి బిడ్డకు వారి చదువులకు తగినట్లుగా, వారి జ్ఞానానికి తగినట్లుగా, వారి విశ్వాసానికి, వారి ప్రార్థనా జీవితానికి తగినట్లుగా మీరే చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డల్ని హెచ్చించే దేవుడో తండ్రి, అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరిచే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా.
అలాగే వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా మారి చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బ్రతుకులను మీరు మార్చండి దేవా. ఈనాడు ఎంతో మంది వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు దర్శించండి, వారి మనోనేత్రాలను వెలిగించండి. మీకు సాక్షిగా జీవించే కృపను దయచేయమని, నిత్యము మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా ఉండుటకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలు ఆట స్థలాలకు, స్కూల్స్ కి, ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా చక్కని క్షేమాన్ని వారికి దయచేయండి. దుష్టుడు బిడ్డలను ముట్టకుండా మీరు వారిని కాపాడండి. అయ్యా, బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వారి సేవా పరిచర్య అంతటినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కరువులో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆకలితో అలమటిస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. అయ్యా, తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రతి ఒక్కరికి మీ వాక్కును పంపి వారిని వెలిగించండి దేవా. వారిని బాగు చెయ్యండి దేవా. వారిని ఆశీర్వదించండి, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా బాధలలో నెమ్మది కలిగించు మీ వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మీ వాక్యాన్ని మేము నిర్లక్ష్యం చెయ్యకుండా నిత్యము దానిని ధ్యానించే వారిమిగా, మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి ప్రవ్వా. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపుటకు శక్తి కలిగిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, రాత్రికాల సమయంలో దేవా, రకరకాల ఆశలను, కోరికలను కలిగి ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆశగల ప్రాణంను తృప్తిపరిచే దేవుడో తండ్రి, మీ చిత్తమైతే దేవా బిడ్డలకు మేలైనది అనుగ్రహించమని, వారి కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ కార్యములు ఎంతో దొడ్డవి దేవా. అయ్యా, మీ కార్యములు మా హృదయానికి ఆనందం కలిగించేవి తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మాసాలు గడిచిపోతున్నాయి, కానీ మా జీవితంలో ఆశీర్వాదములు, మేలులు లేవని బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు దృష్టించండి దేవా, దర్శించండి ప్రవ్వా. మీ గొప్ప కార్యాలు బిడ్డల జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా కార్యమును నెరవేర్చే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మా ప్రార్థనలు ఆలకించే దేవుడవుగా ఉన్నందుకు మీకు వందనాలు ప్రవ్వా.
ఈ రాత్రికాల సమయంలో దేవా, మీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచి రక్షించండి దేవా. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎందరైతే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కాపాడండి, భద్రపరచండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల పక్షమున మీరుండండి దేవా. బిడ్డల పక్షమున కార్యములను జరిగించండి దేవా. విరోధులతో పోరాడండి దేవా. శత్రువులపై విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా, మీరే వారిని కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో అయ్యా, మీ కృప, కాపుదల, భద్రతను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.